ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
చెప్పండి, మీ డివిజన్లో పరిస్థితి ఎట్లా ఉంది?
అన్న, నా పేరు చంద్రకాంత్ రెడ్డి. మాది ఎదురా విలేజ్ గ్రామం. ఇంతకుముందుకు ఇప్పుడు మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి ఫోర్త్ వార్డ్ అయింది. ఇంతకుముందుకు ఫోర్త్ వార్డు ఉంటే ఇప్పుడు ఫిఫ్త్ వార్డు చేసింది జనాభాను బట్టి. నేను ఎదురే గ్రామ ఈ ఫిఫ్త్ వార్డు గ్రామవాసిని. డెవలప్మెంట్ చేశాం, డెవలప్మెంట్ మా డెవలప్మెంట్ చేశాం డెవలప్మెంట్ చేశామని ప్రతిరోజు డబ్బాలు కొట్టుకునే తిరిగేటోళ్ళ టీఆర్ఎస్ నాయకులకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ జరిగింది అభివృద్ధి, ఏడ జరిగింది అభివృద్ధి? చర్చలకు సిద్ధమా? నేను సవాల్ విసురుతున్నా మీకు చర్చలకు. ఎక్కడ కూర్చున్నామంటే అక్కడ కూర్చున్నాం. మీరు ఏం డెవలప్మెంట్ చేసిండ్రు? ఇంతకుముందు గత ప్రభుత్వం పదేళ్ళు పరిపాలించింది, ఏం చేసింది అయ్యా అంటే రైతుల పుట్టగొట్టి రైతుల సర్వనాశనం చేసి నాలుగు వందల ఎకరాల చిల్లర భూమిని ఎవరికి కట్టబెట్టిండ్రు? ఈ రోజు రైతులకు ఒక ఎకరా పొలం ఉంటే బ్యాంకులో క్రాప్ లోన్ ఇస్తారు. దాని మీద నుంచి ఏమన్నా అప్పు కావాలంటే అప్పు పుడుతుండే, నాకు ఇంత భూమి ఉందా అబ్బా అంటే అప్పు పుడుతుండే. ఏడా అప్పు పుట్టకుండా రైతుని సంఖ నాకు ఇచ్చిండ్రు. గత ప పదేళ్ళ ప్రభుత్వంలో మా ఊరికి వేసింది ఒరిగింది ఏం లేదు. సీసీ రోడ్లు అన్నారు. సీసీ రోడ్లకు ఇప్పుడు చూపేస్తాం మీకు కావాలంటే. ఏడ చర్చకు సిద్ధం అంటే ఆడ చర్చకు నేను సిద్ధం. మీరేం చేసిండ్రయ్యా అంటే రేపు పొద్దుగాల ఎలక్షన్లు అంటే రాత్రి రాత్రికే శిలాఫలకాలు కట్టించి మీ పేర్లు పెట్టుకున్నారు తప్ప ఏడా ఒక సీసీ రోడ్ వేసింది లేనే లేదు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు. నాలుగు వందల చిల్లర భూమి దాన్ని పేదల పుట్టగొట్టి బడా బాబులకు బడా బడా కంపెనీలకు దోచి పెట్టిండ్రు, దోచుకున్నారు తప్ప మీరు వేసింది ఒరిగింది ఏమీ లేదు. ఈరోజు మేము ఆడ ఈ కులానికి ఇంత జాగ ఇచ్చినాం, ఆ కులానికి ఇంత జాగ ఇచ్చినాం, ఈ కులానికి ఇంత జాగ ఇచ్చినాం. ఆ కోల్పోయిన భూమికి మీరు ఏం చేసిండ్రు? డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు. ఎకరా భూమి ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఒక్కనికి ఇచ్చి ముగ్గురిని కొట్లాట పెట్టించిండ్రు. ఏం చేసిండ్రయ్యా అంటే ఉన్న భూమిని వంచి ఆ కులానికి ఇచ్చినా ఈ కులానికి ఇచ్చినా దానికి వేసినా దీనికి వేసినా ఉన్నది అందరికి వేసి పైసలు దోచుకున్నది దాచుకున్నది అన్నీ గత పాలకులు ప్రభుత్వం. ఎక్కడ చూసినా అవినీతి తప్ప మీరు వేసింది మా ఊరికి ఒరిగి వేసింది ఏమీ లేదు. ఉన్న దళితులు దళితులు అంటే ధనవంతులు కావాలంటే ఉన్న దళితుల భూమి మొత్తం దోచిపెట్టి బడా బాబులకు బడా కంపెనీలకు పెద్ద పెద్ద నాయకులు దోచుకున్నారు తప్ప ఆ దళితులని దళితులుగానే ఉంచుతున్నారు. మీరు దళితులను ఎప్పుడు డెవలప్మెంట్ చేస్తారు? ఏమనంటే మీకు ఇది చేసినాం అది చేసినాం, ఇంత ముందుకు దళిత బంధు ఇచ్చినామని ఊరు మొత్తం డబ్బా కొట్టుకుంటున్నారు. మా ఊర తిప్పి కొడితే ఒక పది మందికి ఇచ్చిన దళిత బంధు.
నా పేరు ముద్దాని వెంకటేష్. నేను టీపీవైఎస్ చైర్మన్, తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం మహబూబ్ నగర్ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను.
గత ప్రభుత్వాలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకు ఏమైనా మిగిలింది ఆస్తి అంటే విద్య. ఆ విద్యకు ఎంతో అభివృద్ధి చేస్తున్న మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న మహబూబ్ నగర్లో లా కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, మళ్ళా ఎంవీఎస్ కాలేజీలు, రకరకాల ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ విద్యా ఉపాధి కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే రేవంత్ రెడ్డి గారు మన జిల్లా వాసి అయినందుకు మన జిల్లాకు మన జిల్లా అభివృద్ధి చెందాలంటే గత పాలకులంతా నార్త్ తెలంగాణ ఉన్నారు, వాళ్ళు మంచిగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా వాసి అయిన రేవంత్ రెడ్డి మనం ఈ కార్పొరేషన్ డివిజన్లలో మంచిగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలి, మన జిల్లా అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి విద్యా వైద్యాన్ని ఫ్రీగా తీసుకుంటూ అన్ని అన్ని కులాలకు, అన్ని బడుగు బలహీన వర్గాలకు అన్ని ఆశాజ్యోతిగా నిలిచిన ఎన్ఎం సీనన్న ప్రతి ఒక్కరికి అన్న ఏముందని అడిగితే ప్రతి ఒక్కరికి నేను మీ వెను వెంటనే ఉండి పనిచేస్తానని చెప్పిన ఎన్ఎం సీనన్నకు వెంబడే ఉండి ఎన్ఎం సైన్యంగా పనిచేసి ఎన్ఎం అభివృద్ధి దిశలో తీసుకుపోయి మనం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై ఏపీఎం.
పేరు కర్ణ బాలయ్య. నన్ను ఇది ఇది భూములు దోసుకున్నాడు మొత్తం టీఆర్ఎస్ నాయకులు. మాకు ఏమి దిక్కనే లేదు. నాది మూడు ఎకరాలన్నర పొలము, బోల్రు మట్టగా ఏది ఇస్తానని చెప్పిండు శ్రీనివాస్ గౌడు. చెప్పితే ఎన్నుకున్న లీడర్లు మొత్తం కారు లీడర్లు అంతా వాళ్ళే కుంటలు బోల్రై మొత్తం కా లీడర్లు అంతా వాళ్ళు కొట్టుకొని తిన్నారు. కొట్టుకొని తిని మేము అడగనీకే పోతే లీడర్లు పన్నెండు లక్షలు ఇచ్చినాము, పన్నెండు లక్షలు ఇచ్చినాము, మళ్ళా మీకు చెట్ల పైసలు బోర్ల పైసలు ఇవ్వాలి అంటారు. కాంగ్రెస్ లీడర్లు అంటారు, తిరిగేటోళ్ళు లీడర్లే అంటారు. ఆయన అక్కడ ఉన్నాగా మొత్తం ఇలా కారు గుర్తోలే కారు గుర్తోలే మొత్తం మీకు కుంటల పైసలు లేవు, యావి లేవు. పన్నెండు లక్షలు ఇచ్చినామంటాడు. పన్నెండు లక్షలు మాకు పుణ్యానికి ఇచ్చినావా, దాన ధర్మానికి ఇచ్చినావా? మా తాతలు ముత్తాతలు కొట్టిన ఆస్తులు అవి. నీవు మాకు పన్నెండు లక్షలు కట్టించి నువ్వు కోటి రూపాయలకి ఎక్కడ అమ్ముకున్నావు ఆ కంపెనీకి? ఎవరి సొమ్ము, ఎవరిని అమ్మంది అది? మా తాతలు మా ముత్తాతలు కష్టపడి కొట్టి పంట పండించుకొని కట్టపడ్డదాన్ని నీవు దోసుకొని నీ నీ అంతరులకు నీ లీడర్లకు ఇచ్చుకున్నావు. కానీ మా పీతరాజ్యులకు మటుకు ఏమి ఇయ్యలేదు. మేము ఖచ్చితంగా భానుని గెలిపిస్తాం.